Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఎస్ఆర్పురం మండల కేంద్రంలోని వైఎస్ఆర్ పెన్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి పాల్గొని రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో మూడు వేల పెన్షన్స్ ఇస్తున్న రాష్ట్రం అత్యధిక పేదలకు పెన్షన్ ఇస్తున్న ప్రభుత్వం ఏదంటే జగనన్న ప్రభుత్వం అన్నారు. కుల మతాలు పార్టీ చూడకుండా సంక్షేమ పథకాలను అర్హులైన పేదవారిని గుర్తించి నేరుగా వారి బ్యాంకు ఖాతాలో వేయడం జరుగుతుందన్నారు. ఎస్ఆర్పురం మండలంలోని ఆరు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందికి వివిధ రకాల పెన్షన్స్ అందజేయడంతో పాటు మహిళా సంఘాలకు వడ్డీ రుణమాఫీ, రైతు భరోసా ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రికే చెందుతుందన్నారు. అనంతరం లబ్ధిదారులకు పెన్షన్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎస్టీలు మీ దగ్గర పనిచేయలేదా? బీసీలు మీ దగ్గర పనిచేయలేదా? పోనీ ఇప్పుడు వాళ్ళకి ఇంత అధికారం, ఇంత అభివృద్ధి కార్యక్రమాలు జగనన్న చేస్తే కూడా మీకు ఎక్కడైనా మీకు అవమానంగా వాళ్ళు మాట్లాడుతున్నారా? మీకు ఎక్కడైనా పనులకు రాకుండా నిలిచిపోతున్నారా? మరి ఎందుకు ఇంత కక్ష? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ లేకపోతే ఏ పార్టీ గెలవదు. ఇంకోటి కూడా చెప్తున్నాను, అందరూ రామారావుతో తెలుగుదేశానికి పోయినా కానీ ఈ ఎస్సీ కమ్యూనిటీ అనేది మాత్రం ఇందిరాగాంధీ దగ్గర నుంచి మన జగనన్న వరకు డబ్బులకు ఆశపడలా, దౌర్జన్యాలకు భయపడలా, వాళ్ళు నిలబడ్డారు. ఈరోజు జగనన్న వస్తే అందరూ ఒకటే ఉండొచ్చు. కానీ ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఒక్కతూరి మీరు ఆలోచించండి, జగనన్న చేస్తున్న తప్పు ఏమిటో నాకు అర్థం కాల. రెండోది బీసీలు, నా బీసీలు నా బీసీలు లేకపోతే మేము లేదని ఎన్టీ రామారావు బీసీల కోసం తప్పించాడు. మరి రామారావు పోయినాక రామారావు పెట్టిన పథకాలు బీసీలకి ఏమైనా ఇచ్చినావా? చంద్రబాబు నువ్వు బీసీలకి ఏం చేసినావో చెప్పమంటుండా. ఈరోజు జగనన్న ఏం చేసినాడో చెప్తా. బీసీలకి అమ్మ ఒడి వస్తున్నది, బీసీలకి కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడుతున్నది, బీసీలు కూడా డ్వాక్రా లోన్లు తోస్తూ ఉన్నాడు. బీసీలని కూడా రాజ్యసభలో నలుగురికి ఇచ్చాడు, ఇద్దరికి యాదవాసికి, ఇద్దరు ఒక మత్స్యకారునికి, ఒక చెట్టి బలిజకి ఇచ్చాడు. ఎమ్మెల్సీలో దాదాపు పంతొమ్మిది మందిలో బీసీలు తొమ్మిది మందికి ఇచ్చాడు. మరి చంద్రబాబు ఏమి ఇచ్చాడో చెప్పమని చెప్తున్నా. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలను ఎందుకు అంటున్నామంటే ఈ సమాజంలో దళితులు అనేవాళ్ళు, ఎస్టీలు అనేవాళ్ళు, బీసీలు వాళ్ళు, అప్పర కులస్తులు వీళ్ళని కొంత తక్కువ చూస్తే ఇప్పుడు నిజమైన స్వతంత్రం వచ్చింది కాబట్టి స్టేజ్ పైన వాళ్ళని పెట్టి ఈ స్వతంత్రం మీకు కూడా వస్తున్నది, మీరు కూడా మాట్లాడండి, మీ కమ్యూనిటీకి డెబ్బై ఏడు సంవత్సరాలు ఏమి చేయలేదు, ఈరోజు మనం చేస్తూ ఉన్నాము, అది మీ కమ్యూనిటీలో పోయి పంపించండి అని మమ్మల్ని ఎస్సీలని ఉప ముఖ్యమంత్రి, ఎస్టీలో ఒక ముఖ్యమంత్రి, బీసీలో ఒక ఉప ముఖ్యమంత్రి, ఓసీలో ముఖ్యమంత్రి, కాపులో ఒక ముఖ్యమంత్రి. ఏంటండి ఇది? ఈ వ్యవస్థను ఒక తూరి చూడండి. పోనీ ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు